దేవుని సన్నిధికి వచ్చిన మనమందరము కూడా కన్నులు మూసుకొని దేవుని వైపు మన హృదయాలు కుమ్మరిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రములు నాయనా. ప్రభు, నీ దివ్యమైన సన్నిధిలో మమ్మల్ని ఈ విధముగా ప్రభునైనా మా అందరినీ తోడుకొని వచ్చినందుకై నీకు స్తోత్రములు. మాకు మరలా నాయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నీ సన్నిధిలో ఈ ఉదయకాలమున కనబడుటకు ప్రభు, ఈ ఉదయకాలమున నిన్ను ప్రభునైనా మహిమపరచుటకు, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు ప్రభు నాయన నీతో మాట్లాడుటకు, నీ మాటలు మాకు వినిపించుటకు ప్రభు, మమ్మల్ని పరిశుద్ధపరచుటకు ప్రభువా మీరు నాయన మమ్మల్ని అందరినీ, నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ ప్రభునైనా నీ సన్నిధికి తోడుకొని వచ్చినందుకై నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ సన్నిధికి ఇంకనూ అనేకులు రాలేకపోయారు. దయతో ప్రభు స్తోత్రములు. వారి యొక్క సమస్యల నుండి విడిపించి నీ సన్నిధిలో కనబడే అయ్యా నేను మహిమపరిచే నీ పిల్లలకు అలాంటి ధన్యత యోగ్యత కలుగచేయమని నేను వేడుకుంటున్నాం. అవును ప్రభువా, నిన్ను ఆరాధించు, నిన్ను మహిమపరిచే ధన్యత ఈ లోకంలో రాజులకు, మరి ప్రభు మంత్రులకు, అనేకుల ధనికులకు, అందం చందం ఉన్న జ్ఞానమంతులకు ఎవ్వరికి లేకపోయింది. ప్రభు నాయన, ఎన్నికలేని వారు మేము, నీకు బహుదూరంగా ఉంటున్న మేము ప్రభు మమ్మల్ని నాయన మీరు ప్రేమించి నీ రక్తం ద్వారా కొనబడి నీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మల్ని నీ సొత్తుగా చేసి నీ బిడ్డలుగా చేసి ప్రభు నాయన నిన్ను మహిమపరిచే ధన్యత మాకిచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, జీవం కలిగిన వారే నిన్ను స్తుతించగలుగుతారు, మృత్యులమైన వారు నిన్ను స్తుతించలేరు. ప్రభు, ఈ రోజున నీ పిల్లలందరూ జీవము కలిగి అయ్యా నిన్ను నమ్ముకొని జీవముతో మా హృదయాలో నింపి నిన్ను మహిమపరచుటకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ సేవకుడు వాక్యం చెప్పుచుండగా నీ సేవకుని ద్వారా మీరు మాట్లాడండి. నీ సేవకుని ద్వారా ప్రభు నాయన మా హృదయములో ఏవైతే అయ్యా పాప రహస్యాలు ఇంకా దాగి ఉన్నాయో నీ వాడిగల రెండంచుల ఖడ్గం ద్వారా, నీ వాక్యం ద్వారా ప్రభునైనా మా లోపటికి నుండి ప్రభునైనా దాన్ని బయటకు తీసి ప్రభునైనా దాన్ని పారవేయండి. ప్రభు దాన్ని నాయన కాల్చివేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా హృదయంలో దాగి ఉన్న ఏవైతే అపవిత్రత శక్తులు ఇంకా ఉంటున్నాయో వాటినన్నిటిని, దుష్టిని స్వభావాలు ఇంకా మాలో ఉన్నాయో నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కాల్చండి. ఈ క్షణం మీరు మాట్లాడండి నాయన, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి ప్రభు. మీరు మాట్లాడితేనే మా జీవితాలు మారగలుగుతాయి. మీరు మాట్లాడితేనే ప్రభు నాయన మా జీవితాలలో వెలుగు రాగలుగుతుంది. మీరు మాట్లాడితేనే మా జీవితంలో నీ జీవం మేము పొందుకోగలుగుతాం. మీరు మాట్లాడితేనే ప్రభు నాయన మేము ప్రభు స్తోత్రములు ఈ యొక్క లోకంలో ప్రభు స్తోత్రములు బ్రతకగలుగుతాం. నాయనా, మీరు మాట్లాడగల మాటలు అయ్యా, మీరు మాట్లాడుతున్న ప్రతి మాటలు అయ్యా, మీరు మాట్లాడుతున్న ప్రతిదీ ప్రతిదీ ప్రభు మా క్షేమాభివృద్ధి కొరకే మీరు మాట్లాడుతున్నారు. ప్రభు నాయన, మేము నీ బిడ్డలుగా, నీ వారసులముగా, నీ యొక్క ప్రభునైన రాజ్యంలో ప్రవేశించుటకు ప్రభా ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. బహు జాగ్రత్తగా నీ సేవకుడు వాక్యం చెప్పుచుండగా వినగలిగిన చెవులు, గ్రహించే మనసు ప్రభు హృదయంలో భద్రపరచుటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.